ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
2026 సంక్రాంతి సినీ ప్రేమికులకు భారీ వినోదాన్ని పంచనుంది. ఇప్పటికే స్టార్ హీరోల సినిమాలు రేసులో ఉండగా, తాజాగా యంగ్ హీరో శర్వానంద్ తన 'Nari Nari Naduma Murari' చిత్రంతో ఈ పోటీలో చేరారు. దీంతో సంక్రాంతి బరిలో మరింత ఉత్కంఠ నెలకొంది. 2026 టాలీవుడ్ సినీ ఇండస్ట్రీకి సంక్రాంతి అతిపెద్ద పండుగ అని చెప్పవచ్చు. ముఖ్యంగా చిన్న హీరోలు మొదలుకొని స్టార్ హీరోల వరకు ప్రతి ఒక్కరు తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఈ సంక్రాంతికి తమ సినిమాలను విడుదల చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే వచ్చే ఏడాది 2026 సంక్రాంతిని టార్గెట్ చేసుకుని చాలా సినిమాలు సిద్ధం అవుతున్నాయి. ఇప్పుడు ఈ సంక్రాంతి రేసులోకి తాజాగా మరో మూవీ కూడా వచ్చి చేరింది. మరి అసలు విషయానికి ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఇప్పటికే ఈ సంక్రాంతి రేసులో ఆడియన్స్కి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందించడానికి మెగాస్టార్ చిరంజీవితో పాటు ప్రభాస్, రవితేజ, Naveen Polishetty ఇలా చాలామంది హీరోలు సిద్ధమవుతున్న విషయానికి తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ జాబితాలోకి యంగ్ హీరో శర్వానంద్ కూడా వచ్చి చేరబోతున్నారు. విషయంలోకి వెళ్తే Nari Nari Naduma Murari అంటూ ఈ సంక్రాంతికి సందడి చేయబోతున్నారు శర్వానంద్. సామజవరగమన ఫేమ్ Ram Abbaraju దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీ, కామెడీ, ఎమోషన్స్ అన్ని కలిపి ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీగా తెరకెక్కిస్తున్నారు. ఇకపోతే ఈ సినిమాను సంక్రాంతి సందర్భంగా రిలీజ్ చేయబోతున్నట్లు దీపావళి స్పెషల్గా అనౌన్స్ చేశారు. అందులో భాగంగానే ఒక స్పెషల్ పోస్టర్ను కూడా పంచుకోవడం జరిగింది. ఈ పోస్టర్లో సాంప్రదాయంగా పంచే కట్టులో శర్వానంద్ చాలా కొత్తగా కనిపించారు. కేరళ స్టైల్ ఆచారాలు వెనుక డాన్సర్లతో పువ్వులపై నడుస్తూ వస్తున్న శర్వానంద్ లుక్ అదిరిపోయింది. ముఖ్యంగా ఈ పోస్టర్ సరికొత్త పండగ వాతావరణం క్రియేట్ చేస్తోందని చెప్పవచ్చు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదల చేసిన ఫస్ట్ లుక్ పోస్టర్లు భారీ హైప్ క్రియేట్ చేశాయి. పైగా ఇద్దరు హీరోయిన్లు ఇందులో నటిస్తున్నారు. ఏకే ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై అడ్వెంచర్ ఇంటర్నేషనల్ ప్రైవేట్ లిమిటెడ్తో రామబ్రహ్మం సుంకర నిర్మించగా, చంద్రశేఖర్ మ్యూజిక్ అందిస్తున్నారు. సంక్రాంతి రేస్లో నిలిచిన చిత్రాల విషయానికొస్తే, మెగాస్టార్ చిరంజీవి, స్టార్ డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో Manashankar Varaprasad Garu రాబోతోంది. ఈ సినిమాతో పాటు మారుతీ దర్శకత్వంలో రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నటిస్తున్న horror comedy entertainer the Raja Saab కూడా సంక్రాంతి రేసులో విడుదల కాబోతోంది. జనవరి 9న ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించారు. అలాగే యంగ్ హీరో Naveen Polishetty కూడా కామెడీ ఎంటర్టైనర్ Anaganaga Oka Raju మూవీతో జనవరి 14న ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అలాగే మాస్ మహారాజా రవితేజ, డైరెక్టర్ కిషోర్ తిరుమల కాంబోలో వస్తున్న 76 మూవీ కూడా ప్రేక్షకుల ముందుకు సంక్రాంతికి రాబోతోంది. అలాగే తమిళ్ స్టార్ హీరో Vijay Thalapathy కూడా ఇదే సంక్రాంతికి తన సినిమా జననాయగన్ను విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు.
ఇలా మొత్తానికైతే ఇటు యంగ్ హీరోలు, అటు స్టార్ సీనియర్ హీరోలు వచ్చే సంక్రాంతికి పోటీ పడబోతున్నారు. మరి ఇంత టఫ్ ఫైట్ జరగబోతున్న నేపథ్యంలో ఎవరు సక్సెస్ సాధిస్తారో చూడాలి. 2026 మొత్తంగా 2026 సంక్రాంతికి టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద భారీ పోటీ నెలకొంది. స్టార్ హీరోలతో పాటు శర్వానంద్ లాంటి యంగ్ హీరోలు కూడా బరిలో ఉన్నారు. ఈ సినిమాలు ప్రేక్షకులకు పండగ వినోదాన్ని అందిస్తాయని ఆశిద్దాం.